Hey guys, welcome back to one more video. ఈ వీడియోలో ఏ బీడ్స్కి ఎలాంటి నీడిల్ యూజ్ చేయాలి అనేది ఈరోజు వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. అంటే నార్మల్గా మగ్గం వర్క్ నీడిల్స్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసి ఉన్నాయి. బట్ నార్మల్ నీడిల్ ఏ నెంబర్ యూజ్ చేయాలక్క అని మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారనమాట. ఇది దాదాపుగా అడిగి ఒక టూ త్రీ మంత్స్ పైన అయినట్టుంది, నాకైతే ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. బట్ ఏంటంటే వాళ్ళు అడిగిన కమెంట్ని నేనైతే నోట్ చేసి పెట్టాను అనమాట దానిపైన వీడియో చేయడానికి. ఎగ్జాక్ట్గా నేమ్ ఐడియా లేదు వాళ్ళని మెన్షన్ చేద్దామంటే. అండ్ ఇక్కడైతే కొన్ని టైప్స్ ఆఫ్ బీడ్స్ అనేవి పెట్టానన్నమాట. ఇప్పుడైతే కనుక నేను ఏ ఏ నెంబర్ నీడిల్స్ యూజ్ చేస్తాను అనేది చెప్తాను. నార్మల్గా హ్యాండ్ వర్క్ చేసుకున్న నీడిల్స్ అన్నీ కూడా నేను ఇలా ఒక చిన్న బాక్స్లో వేసేసుకుని పెట్టేసుకుంటాను అనమాట. అంటే దానికి దీనికి పెట్టామనుకోండి మళ్ళీ మిస్ అవుతూ ఉంటాయి కదా, సో అందుకోసం. అండ్ ఇక్కడ వచ్చేసి టూ కంపెనీస్ యూజ్ చేస్తాను నేను. ఒకటి వచ్చేసి జ్యోతి కంపెనీ అనమాట. ఇది వచ్చేసి నెంబరు ట్వెల్వ్, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకి ప్యాకెట్లో ట్వంటీ పీసెస్ వస్తాయి. ఎంఆర్పి ఫార్టీ రూపీస్ అలా ఉంటుందేమో ఎగ్జాక్ట్గా. మనకి ఎంఆర్పి రేట్కి ఇస్తారు కొంతమంది, కొంతమంది ఒక టూ త్రీ రూపీస్ తగ్గించే ఇస్తారు. ఇది వచ్చేసి జ్యోతి బ్రాండ్ అనమాట. మీకు సైడ్లో కూడా కనిపిస్తుంది కదా ఇక్కడ బీడింగ్ అని, అంటే మనకి బీడ్స్కి యూజ్ చేసుకోవడానికి అనమాట. ఇది చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది, మనకైతే అసలు పట్టుకోవడానికి కూడా కొంచెం కష్టం అవుతుంది అనమాట. మ్యాక్సిమం ఈ నార్మల్ నీడిల్స్ నేను యూజ్ చేసేది తక్కువ. బట్ ఎప్పుడైనా ఏంటంటే జర్దోసివి చిన్న చిన్నవి ఉంటాయి కదా నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసేవి, ఫ్లవర్స్ కానీ రోజ్ ఫ్లవర్స్ అలాంటి వాటికైతే కనుక ఖచ్చితంగా కావాలి. సో అందుకనేసి నేను ఇవి క్యారీ చేస్తూ ఉంటాను. మనకి స్టార్టింగ్ పాయింట్లో ఎంత సన్నగా ఉంటుందో ఎడ్జ్ కూడా అంతే సన్నగా ఉంటుంది అనమాట. మనకి కొన్ని నీడిల్స్ వచ్చేసి చాలా సన్నగా ఉంటాయన్నమాట ఫ్రంట్లో. బ్యాక్ సైడ్ మనం దారం పెట్టుకునే చోట వచ్చేసి కొంచెం బ్రాడ్గా ఉంటుంది. సో ఆ ప్రాబ్లం వల్ల మనకి ఏంటంటే బీడ్స్ అనేవి వెళ్ళవన్నమాట, లాస్ట్ ఎడ్జ్ వరకు వెళ్ళి అక్కడే ఆగిపోతూ ఉంటాయి. చాలామందికి డౌట్ అసలు ఏ నెంబర్ నీడిల్ యూజ్ చేయాలి అనేసి. అండ్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి, షుగర్ బీడ్స్కి అయితే ఇది ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ నీడిల్లోకి అయితే నేను బీడ్స్ ఎక్కించి చూపిస్తున్నాను. జస్ట్ నార్మల్గా చెప్తే అర్థం కాదు కదా, సో అందుకని. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకొక నెంబర్ చూపిస్తాను. ఇది బెల్ కంపెనీది అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి చాలా చిన్నగా ఉంటుంది అనమాట. అంటే సైజ్ హైట్ అనేది తక్కువ ఉంటుంది. ఇంతకుముందు మీకు చూపించిందేమో దాదాపుగా ఒక two two and half inch వరకు ఉంటుంది. బట్ ఇదేంటంటే మనకి ఎగ్జాక్ట్గా one or one and half inch ఉంటుంది అంతే అనమాట.
ఇవే చాలా చిన్న సైజు నీడిల్స్, స్టార్టింగ్ స్టార్టింగ్ అంటారు కదా అవి. మనకి ఏంటంటే కుట్టుకున్నప్పుడు కొంచెం నీడిల్ అనేది పెద్దగా ఉంటేనే బాగుంటుంది. మరీ చిన్నగా ఉన్నా కూడా ఎక్కువ బీడ్స్ పట్టవు కదా స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇది కూడా సేమ్ అన్నమాట. ఇలా సన్నగా ఉంటుంది. ఇవి కూడా చాలా ఈజీగానే వెళ్ళిపోతాయి. బట్ ఏంటంటే నేను కొంచెం హైట్ ఎక్కువ ఉన్న నీడిలే యూజ్ చేస్తాను ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి నీడిల్ అనేది కుడుతూ కుడుతున్నప్పుడు హ్యాండ్ తగిలి బ్యాక్కి రావడము అలా అయిపోతూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి కడ్దానా. ఈ కడ్దానా కూడా నార్మల్గా హ్యాండ్ వర్క్ ఎక్కువ చేస్తాం కదా, సో ఈ నీడిల్ కూడా దీనికి యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా సరిపోతుంది. బట్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇవి వచ్చేసి పెద్ద బీడ్స్ అనమాట. దీనికి కూడా కొంచెం పెద్ద సైజ్ నీడిల్, అంటే నేను ఇక్కడ చూపించే టెన్ ట్వెల్వ్ నెంబర్స్ కాకుండా ఇంకొంచెం పెద్ద సైజు నీడిల్ అనేది యూజ్ చేసామనుకోండి, కొద్దిగా లావుగా ఉన్నది, అదేంటంటే స్టిఫ్గా ఉంటుంది అనమాట నీడిల్. ఇవి వచ్చేసి ఏంటంటే చాలా పల్చగా ఉంటాయి, ప్లస్ తొందరగా విరిగిపోతాయి కూడా. నా దగ్గర అయితే ఆల్రెడీ చాలా విరిగిపోయాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి టైట్గా పట్టేసి క్లాత్ కింద నుంచి పైకి మనం బలవంతంగా లాగామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే టైట్గా పట్టేసి ఇరిగిపోతాయి అన్నమాట, రెండు ముక్కలు అయిపోతాయి, చాలా ఈజీగా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇది కూడా కడ్దాన అయితే ఎక్కువ బీడ్స్ పడతాయి. అదే టెన్ నెంబర్ అయితే కనుక త్రీ are four పడతాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పర్ల్ బీడ్స్కి కూడా సేమ్ ఇదే నీడిల్ అయితే యూజ్ చేస్తాను. మ్యాక్సిమం ఇంకే చిన్న బీడ్స్కి అయినా సరే ఈ ట్వెల్వ్ నెంబర్ నీడిల్ అనేది యూజ్ చేసుకుంటే కనుక సరిపోతుంది అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసి మీకు కంటెంట్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.